నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమః శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమః శివాయ.
శివ ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ. హర ఓం నమః శివాయ. శివ ఓం నమః శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ.
పుష్పం నమః శివాయ. పత్రం నమః శివాయ. ధూపం నమః శివాయ. దీపం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
సంతానం లేని వారికి సంతానం అవుతుంది, రుణ విమోచన జరుగుతుంది, అంటే అప్పుల బాధలు తొలగిపోతాయి. అది షష్ఠి రోజు విశేషంగా ఆలయంలో ప్రతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున 11 రకాల పళ్ళ రసాలతో స్వామి వారికి అభిషేకం చేస్తూ మీకు ప్రసాదం కూడా దేవస్థానం నుంచే ఇవ్వడం జరుగుతుంది. దానికి 1100 రూపాయల రుసుము పెట్టడం జరిగింది. అటు 1100 రూపాయలు మీ పేరు గోత్రాలు రాయించి ఆ రోజు పొద్దున 7 గంటల వరకు ఆలయంలో ఉండాలి. మంచి ఆశీర్వచనము, ప్రసాదము అన్ని కూడా దేవస్థానం తరఫు నుంచే లభిస్తాయి. అలాగే భక్తులందరూ కూడా, ఆడవాళ్ళందరూ కూడా ఇలా నంది వెనుక నుంచి దర్శనం ప్రసాదం తీసుకొని వెళ్ళాలి. అభిషేకం ఉన్న వాళ్ళు లోపల వచ్చి కూర్చోండి. అభిషేకం ఉన్న వాళ్ళు లోపల వచ్చి కూర్చోండి.
చలో పదండి. ఓం నమః
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హాలాహలమే పాలసంద్రము జన్మించిన ఆ క్షణము శివ ఓం నమ శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు. హర ఓం నమ శివాయ.
నాదం నమ శివాయ, గానం నమ శివాయ, తాళం నమ శివాయ, భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ, స్మరణం నమ శివాయ, మంత్రం నమ శివాయ, ధ్యానం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే శివ ఓం నమ శివాయ. ఈశ్వర కృపతో గౌతమి నదిగా ఈ భువినే అలరించే హర ఓం నమ శివాయ.
నిఖిలం నమ శివాయం, అఖిలం నమ శివాయం, సకలం నమ శివాయం, భువనం నమ శివాయం.
శివుని కరుణతో ఆనుసూయకు దూర్వాసుడు జనించే శివ ఓం నమ శివాయ. అతని కోపము జగతికి మేలట ఇది శంకరుని లీల. హర ఓం నమ శివాయ.
శబ్దం నమ శివాయ, శ్రావ్యం నమ శివాయ, తీర్థం నమ శివాయ, క్షేత్రం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నర్మద తటమున ప్రణవ రూపముతో వెలసెను ఓంకారలింగం శివ ఓం నమ శివాయ. కేదారగిరిపై వెలసిన లింగం కేదారేశ్వరలింగం హర ఓం నమ శివాయ.
వేదం నమ శివాయ పఠనం నమ శివాయ యోగం నమ శివాయ భావం నమ శివాయ.
సౌరాష్ట్రములో శుభములు కూర్చగ సోమనాథుడై వెలసే శివ ఓం నమ శివాయ. ఆంధ్రదేశమున శ్రీశైలములో మల్లికార్జునిగ వెలసే హర ఓం నమ శివాయ.
సత్యం నమ శివాయ నిత్యం నమ శివాయ వేదం నమ శివాయ నాదం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
విశ్వేశ్వరుడే వెలసెను అచట శ్రీకాశీ శుభతీర్థం శివ ఓం నమ శివాయ. త్రయంబకేశుని లీలలు చాటి త్రయంబకం శివతేజం హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ నాదం నమ శివాయ శబ్దం నమ శివాయ శ్రావ్యం నమ శివాయ.
పార్థుని శక్తిని కొలువగ శివుడు కిరాత రూపము దాల్చే శివ ఓం నమ శివాయ. కిరాతార్జునుల భీకర సమరం శివలీలలో ఒక భాగం హర ఓం నమ శివాయ.
ధ్యానం నమ శివాయ యోగం నమ శివాయ శిఖరం నమ శివాయ నిఖిలం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అన్య చింతలు ఎరుగని తిన్నడు శివుని కరుణనే కోరే శివ ఓం నమ శివాయ. అమిత భక్తితో ఆ శంకరుని సన్నిధిలో తరించే హర ఓం నమ శివాయ.
ధర్మం నమ శివాయ, సత్యం నమ శివాయ, భావం నమ శివాయ, గానం నమ శివాయ.
చంద్రుని కోరిక తీర్చగ శివుడు సోమనాథునిగ వెలసే శివ ఓం నమ శివాయ. సర్వరోగములు హరించే ఘన మహిమలు గల శివక్షేత్రం హర ఓం నమ శివాయ.
నమకం నమ శివాయ, చమకం నమ శివాయ, పఠనం నమ శివాయ, మోక్షం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అవంతి నగరం శివతేజమయం శివమహిమలకు నిలయం శివ ఓం నమ శివాయ. మహోకాల ఈశ్వరుడే నిఖిలం ప్రమోదమే శివగానం హర ఓం నమ శివాయ.
దీపం నమ శివాయ, ధూపం నమ శివాయ, గంధం నమ శివాయ, పుష్పం నమ శివాయ.
వింధ్య పర్వతుని అమిత భక్తిని శివుడు మెచ్చి కరుణించే శివ ఓం నమ శివాయ. అమరేశ్వర ఓంకారలింగములు భువిని వెలసి అలరించే హర ఓం నమ శివాయ.
వేదం నమ శివాయ, నాదం నమ శివాయ, భావం నమ శివాయ, గానం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.